అయోధ్య రామ మందిరంలో ఈరోజు బాలరాముడి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం సందర్భంగా అలంపూర్ పట్టణంలో జోగులాంబ బాలబ్రహ్మేశ్వర దేవస్థానం మొదలుకొని రాములవారి వీధిలో రామాలయము, అలాగే అక్బర్పేట వీధిలో ఉన్నటువంటి నందులమఠం దగ్గర, న్యూ ప్లాట్స్ కాలనీలో ఉన్న వీరాంజనేయ స్వామి దేవస్థానం దగ్గర, వాల్మీకి గుడి దగ్గర, అలాగే జంగం వీధిలో ఉన్న రాములవారి ఆలయము, కట్టలపేటలో ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయము మొదలైనటువంటి ఆలయాల్లో శ్రీరాముడి విగ్రహ ప్రతిష్ఠ వేడుకలు అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. అనంతరం అన్నదాన కార్యక్రమాలు, తీర్థప్రసాదాలు, భజన కార్యక్రమాలు, అలాగే శోభయాత్ర నిర్వహించి సాయంత్రం దీపాలతో వెలిగించి ఘనంగా ఈ పూజ కార్యక్రమాలు చేసి జై శ్రీరామ్ నామస్మరణతో అలంపూర్ పట్టణమంతా దద్దరిల్లింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, వివిధ కాలనీ ప్రజలు, భారీ ఎత్తున భక్తులు పాల్గొన్నారు. ఈ వీడియోను చివరి వరకు వీక్షించండి. వివిధ కాలనీలో ఉన్నటువంటి పూజా కార్యక్రమాల గురించి, అలాగే అన్నదాన కార్యక్రమాల గురించి ఇందులో మీకు చూపించడం జరుగుతుంది. తదుపరి వీడియోలు వీక్షించడానికి Sri jogulamba tech ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజాం ఆననపద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే.
జయ రామ శ్రీరామ జయ రామ జయ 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 జయ రామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ రామ.